Global star Ram Charan హీరోగా నటిస్తున్న latest movie Game Changer. Successful director Shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలే ఉన్నాయి. త్రిబుల్ ఆర్ తర్వాత చరణ్ నటిస్తున్న సినిమా కావడంతో ఈ యొక్క చిత్రం కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఇందులో చరణ్ సరసన కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క చిత్రంలో రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో నటిస్తూ ఉన్నారు. అలాగే హీరోయిన్ అంజలి శ్రీకాంత్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. Sri Venkateswara creations, Zee studios, Dil Raju productions బ్యానర్పై దిల్ రాజు శిరీష్ భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ యొక్క సినిమా వచ్చే ఏడాది జనవరి పదిన సంక్రాంతి కానుకగా విడుదల కాబోతూ ఉంది. ఇక ఈ యొక్క క్రమంలోనే తాజాగా గేమ్ చేంజర్ మూవీ ప్రమోషన్ను స్టార్ట్ చేసింది చిత్ర యూనిట్. ఇక ఈ నేపథ్యంలోనే చిత్ర యూనిట్ అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించింది. అలాగే వరుసగా సినిమా నుంచి అప్డేట్లు ఇస్తూ అభిమానుల్ని ఖుషి చేస్తూ ఉంది. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి రా మచ నానా హైరానా పాటలు రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా ఈ యొక్క సినిమా నుంచి నాలుగో పాట ధూప్ను విడుదల చేశారు. ఇక ఇందులో చరణ్, కియారా డ్యాన్స్ మూమెంట్స్ అదిరిపోయాయి. ఇక ఈ యొక్క పాటకు జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేయడం జరిగింది. రామజోగయ్య శాస్త్రి రాసిన ఈ యొక్క పాటను తమన్ సంగీతం అందించగా తమన్, రోహిణి, పృథ్వీ, శృతి, రంజని పాడడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క సాంగ్ యూట్యూబ్లో అత్యధిక వ్యూస్తో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక ధూప్ పాట మాత్రం యూట్యూబ్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చరణన్న సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ డ్యాన్స్ మూమెంట్స్ కానీ, అలాగే షూటింగ్ లొకేషన్స్ కానీ, కియారా అద్వానీతో మీరు వేసిన స్టెప్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా జానీ మాస్టర్ కొరియోగ్రఫీ కానీ, అలాగే తమనన్న అందించిన బీ బీజిఎం కానీ, రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్క యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దేవిశ్రీ ప్రసాద్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.